అటువంటి బ్రాహ్మణుడు నిరంతరము గురువుగారు మేము బాగుండాలని అర్చన చేయండి అంటే ఉదయాన్నే అతను అర్చన చేస్తాడు, అతను అతను ధర్మంగా చేస్తాడు. అటువంటి బ్రాహ్మణ్ణి కించపరచడం అనేటువంటిది తగదు. కాబట్టి అతను అంతకు ముందు చేసినటువంటి తప్పిదం యొక్క ఘోష ఖచ్చితంగా బ్రాహ్మణ ఘోష ఎక్కడైనా ఎప్పుడైనా ఎవరికైనా సరే బ్రాహ్మణ్ణి దూషించకండి అనడానికి కారణం ఏంటంటే అతని శ్రమని గుర్తించండి. ఇది మాత్రమే మేము కోరుకునేది. ఏ పంతులు ఇలా రా, ఇది కాదండి. అయ్యగారు లేదా అతని పేరు తెలిస్తే గురువుగారు లేదా పంతులు గారు అనండి. అలాగే ఏ పంతులు అతి ఇత్తి ఇలా ఉండడం వల్ల అసహనానికి కోల్పోయి మనస్ఫూర్తిగా చేయవలసిన ధ్యానాన్ని కూడా చేయడం లేదు. ఇదే విషయాన్ని వీర కుటుంబం వారు కూడా కొద్దిగా అవమానించడం జరిగింది. ఇంకా నిప్పెప్పుడు కూడా మూసుకున్న దాని వైబ్రేషన్ ఎలా ఉంటుందో అలాగే జరుగుతూ ఉంటుంది. నా సలహా ఏంటంటే బ్రాహ్మణుల్ని సత్కరించడం వల్ల ప్రతి ఇంటా కూడా దినదిన ప్రవర్ధమాన అభివృద్ధి చెందుతుంది. అందుకే మహారాజులు బ్రాహ్మణుల్ని పోషిస్తూ ఉండేవారు.